హిట్ టీవీ ద్వారా ప్రజల సమస్యల కోసం మా వంతు ప్రయత్నంగా మేము చేస్తున్న ప్రోగ్రామ్స్కి ఆదరిస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్ నమస్తే అండి.
నమస్కారం మేడం.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
సు సూర్య మేడం, మన రామంతపూర్ ఉప్పల్.
ఏంటి సార్ ప్రాబ్లం ఏంటి?
నాకు మ్యారేజ్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అవుతుంది మేడం. నాది హిందూ, వాళ్ళది Christian.
Okay.
Caste feeling అంటే love marriage.
రిలీజియన్, అసలు రిలీజియనే వేరు. ఎలా పరిచయం మీ ఇద్దరికి?
Classmates, seventh classmates.
Seventh క్లాస్లో క్లాస్మేట్స్.
అంటే ఇంటర్ నుంచి లవ్.
ఓకే.
తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్లో లవ్ మ్యారేజ్.
ఏది వాళ్ళు కూడా మీ ఇంటి దగ్గరలోనే ఉంటారా?
దగ్గరనే.
ఎవరు ఫస్ట్ చెప్పారు?
తనే
ఎందుకని?
ఇష్టం అట్లా అని.
అంటే యాక్చువల్గా ఎప్పుడు జెంట్స్ ఫాస్ట్గా చెప్తారు కదా, తను ఎందుకు చెప్పింది ఫస్ట్గా?
ఇక అది ఏమో తెలియదు మేడం.
వాళ్ళు క్రిస్టియన్స్, మీరు హిందూస్.
Hindus madam.
ఎంతకాలం లవ్?
ఫోర్ ఇయర్స్ మ్యారీడ్.
తర్వాత డిగ్రీ అన్నా అయ్యిందా అవలేదా?
ఇక డిగ్రీ అయిపోయింది మేడం. తనది అయిపోయింది, నాది ఓన్లీ ఫస్ట్ ఇయర్ ఒక్కటి అయిపోయింది.
ఇద్దరికైనా? ఏ తర్వాత
ఇక నేను సూసైడ్ చేసుకొని తనని మ్యారేజ్ చేసుకుని ఉండే.
స్టోరీ ఫాస్ట్ ఫార్వర్డ్లో వెళ్తుంది.
అంటే తన ఇంట్లో తెలిసిపోయింది. తెలిసిపోయేసరికి వాళ్ళ డాడీ చాలా టార్చర్ చూపించి కొట్టారు తనని.
ఎందుకు? వాళ్ళకి రిలీజియన్ ఫీలింగ్ ఉందా?
వద్దు, క్యాష్ ఫీలింగ్ అది.
హిందువుల్ని చేసుకోవద్దు అట్లా. ఓకే.
ఇక తను నన్ను కొంచెం ఒక వన్ మంత్ దూరం పెట్టేసరికి నేను కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళి
ఎప్పుడు ఏ ఏ వయసులో ఇది?
టూ థౌజండ్ సెవెంటీన్ ఫస్ట్ ఫస్ట్ ఇయర్ అయిపోయినాక మేడం.
అంటే డిగ్రీ ఫస్ట్ ఇయరా, సెకండ్ ఇయరా? డిగ్రీ ఫస్ట్ ఇయర్ అయిపోయినాక ఇంట్లో తెలిసింది.
అయిపోయినాక
మీరు ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి లవ్ చేసుకుంటున్నారు, త్రీ ఇయర్స్కి ఇంట్లో తెలిసిపోయింది, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్కి.
ఓకే
సో వాళ్ళ నాన్న వద్దు అన్నాక అమ్మాయి మాట్లాడడం మానేసిందా?
మానేసింది ఒక వన్ మంత్.
అవును, తర్వాత మాట్లాడుతుందిగా. నువ్వు సూసైడ్ దాకా ఎందుకు వెళ్ళిపోయావు?
లేదు మ్యారేజ్ అంటే పెళ్లి సంబంధాలు చూస్తున్నారండి.
అంత చిన్న పిల్లకి సంబంధాలు చూస్తున్నారా?
అప్పటికి ఎయిటీన్ ఇయర్స్ పడ్డాయి మేడం.
నైన్టీన్ రావాలి, పిల్ల కెరియర్లో సెటిల్ అవ్వాలి, డిగ్రీ కంప్లీట్ అవ్వాలి, ఇవన్నీ అవ్వకుండా ఎందుకు హడావుడిగా చేశాడు వాళ్ళ నాన్న? చేయడానికి చూశాడు.
చూశారు.
నిన్ను చేసుకుని ఎక్కడికి లేచిపోద్దేమని భయమా? నీకు సంపాదన లేదు, చిన్నపిల్లోడివి, ఆ అమ్మాయి చిన్నపిల్లే.
నేను అప్పటికి వర్క్ చేస్తున్నా మేడం.
ఇది డిగ్రీ చదువుతూ వర్క్ కూడా చేస్తున్నావా?
అంటే ఓపెన్ డిగ్రీ చేశాను నేను. Open degree.
ఎందుకు?
ఇట్లా ఫ్యామిలీ కొంచెం డౌన్ ఉండే, మా ఫ్యామిలీ కొంచెం డౌన్ ఉండే.
ఎంతమంది మీరు?
నాకు ఇద్దరు సిస్టర్స్,
ఇద్దరు సిస్టర్స్, నువ్వు.
నేను
మీ నాన్నగారు ఏం చేస్తారు?
చనిపోయినా చిన్నప్పుడే.
ఎప్పుడు?
నేను ఫైవ్ ఫైవ్ ఇయర్స్.
సో ఇంట్లో మీ అమ్మగారు ఒక్కళ్ళే ఇన్కమ్ అనేది.
మమ్మీ ఒక్కతే చూసుకుంటుంది.
ఓకే. సో మీ ఫ్యామిలీ ఫైనాన్షియల్గాను వాళ్ళకి సెట్ అవ్వదని వాళ్ళ ఉద్దేశమా?
ఇక తెలియదు మేడం అది ఏందో.
అసలు వాళ్ళ నాన్న వద్దనడానికి క్యాస్ట్ ఒకటే, రిలీజియన్ ఒకటే ప్రాబ్లమా?
ఇప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ ఇస్తున్నారు మేడం.
సరే, అప్పుడు అమ్మాయికి సంబంధాలు చూద్దాం అనుకున్నారు. నువ్వు అంత చిన్న వయసులో ఆ అమ్మాయి బ్రేకప్ చెప్పిందని సూసైడ్ అటెంప్ట్ చేయడానికి ట్రై చేసావా? ఏ రకంగా?
చేశాను మేడం. పాయిజన్ తీసుకున్నాను.
పాయిజన్ ఎక్కడ దొరికింది నీకు?
అక్కడ ఏరియాలో దొరుకుతుంది మేడం.
Too much. ఏ ఏరియాలో పాయిజన్ డబ్బాలు సినిమాలో అమ్మినట్టు అమ్మేస్తారు.
ఉప్పల్లో బస్ స్టాప్ పక్కన షాప్ ఉంది మేడం, పురుగుల మంది అని.
పురుగుల మందు ఎంత నాన్న అది అప్పట్లో?
ఉండొచ్చు మేడం, హండ్రెడ్ పైన ఉండొచ్చు.
మీ ఇంట్లో నువ్వు ఒక్కడమే మగాడివి.
మా అమ్మ
మీ అమ్మ కష్టపడి కష్టపడి సంపాదిస్తే దాంతో మీ నలుగురు తినాలి. ఏం పని చేస్తారు మీ అమ్మగారు?
Mummy house wife, tailoring.
Tailoring చేసి ఇల్లు ఎలా గడుస్తుందో చెప్పండి.
ఇప్పుడు ప్రెసెంట్ అయితే అక్క చూసుకుంటుంది.
అప్పుడు సంగతి అడుగుతున్నా
అప్పుడు మమ్మీ మేడం, అప్పుడు మేడం
కదా. ఆవిడ ఇంట్లో ఉండి టైలరింగ్ చేసి ముగ్గురు పిల్లల్ని పోషిస్తూ ఆవిడ బతుకుతుంది. ఓన్ హౌస్ ఉందా మీకు?
అంటే ఊళ్ళో ఉండే నాన్నగారు చనిపోగానే ఇక్కడ రెంటెడ్ మేడం.
రెంటెడ్ హౌస్ ఉండేది, రెంటెడ్ హౌస్. ఆవిడ మిషన్ తొక్కి సంపాదించే ఆటలతో పిల్లోడిని ఇంటర్మీడియట్ దాకా చదివించింది. ఆ ఇంటికి ఉన్న ఒకే ఒక మగాడివి నువ్వు. మీ సిస్టర్స్ చేతికొచ్చే టైంకి నువ్వైతే ఉండాలి. ఎవరితో ఒక అమ్మాయిని లవ్ చేసి ఆవిడ బ్రేకప్ చెప్తే సూసైడ్ అటెంప్ట్ చేసావు. ఎవడికి లాస్ పోతే?
నాకే మేడం. అంటే ఇది ఎయిట్ ఇయర్స్ కింద.
నువ్వు పోతావు హ్యాపీగా, ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటావు. గుండెలు పగిలిపోయేది మీ అమ్మకి. ఉన్న ఒక్కగానొక్క కొడుకు చనిపోతే. ఏ విషయం మీద చనిపోయాడు? ఎవరిదో పనికి మాలిన విషయం మీద. ఎంత దారుణంగా ఉంటుంది వినటానికి ఆ మాట. టూ మచ్ కదే. కాస్త లవ్ చేసేవాళ్ళు ఆలోచించండి అయ్యా.
అంటే అప్పుడు
బ్రేకప్ చెప్తే కొంపలు మునిగేది ఏమీ లేదు. కొంచెం టైం తీసుకుంటే మళ్ళీ లైఫ్ ఇంకోటి ఉంటుంది. పనికి మాలిన విషయాలకి ఎందుకు అయ్యా జీవితాలు నాశనాలు చేసుకుంటారు? ఎన్ని కాల్స్ వింటామో తెలుసా? ఏముంది, ఒకళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు. అలానే ఎవరిని పడితే వాళ్ళని లవ్ చేయమని చెప్పట్లా. ఈ రోజున లవ్కి వాల్యూనే లేకుండా పోయింది. దానికి చూసే ప్రాణాలు పణంగా పెడతామంటే అట్లా? ఈ అబ్బాయిని తిట్టొచ్చు ఎవరైనా కానీ, డౌటే లేదు. అసలు సూసైడ్ చేసుకుంటానన్న వాళ్ళందరినీ తిడతాను నేను. తర్వాత ఏమైందమ్మా? ఎలా బతికావు ఇంతకి?
అయితే రీస్
ఉత్తుత్తే తాగావా?
లేదు మేడం, నిజంగా హాస్పిటల్ తీసుకెళ్ళారు మా ఫ్రెండ్స్.
తాగిన తర్వాత ఎట్లా బతికావు? ఎవరు తీసుకెళ్లారు? ఎంత ఖర్చు అయింది?
గాంధీ గాంధీ తీసుకెళ్ళారు.
అదృష్టం బాగుండి భూమి మీద నూకలుండి బతికేసావు. తర్వాత ఏమైంది?
లాస్ట్ ఇయర్ జూన్కి చిన్న గొడవ అయింది మేడం ఇంట్లో.
మళ్ళీ మీ ఇద్దరు కలిసిపోయారా?
అది స్టార్టింగ్ది మేడం.
అవును, స్టార్టింగ్ ఇది. తర్వాత ఏమైంది అంటున్నా, అక్కడ నుంచి కంటిన్యూషన్ చెప్పండి.
అక్కడి నుంచి కలిసి అయితే వద్దని చెప్దామని వచ్చేసరికి నువ్వు నాకు కావాలని వచ్చేసరికి తీసుకొని వెళ్ళి మ్యారేజ్ చేసుకున్నాను మేడం.
బతికావు, వచ్చావు, మళ్ళీ కలిసిపోయారు. నువ్వు సూసైడ్
నేను హాస్పిటల్
నువ్వు సూసైడ్ అటెంప్ట్ చేసావు, బయటికి రాగానే అమ్మాయి వచ్చిందా పలకరించడానికి?
నేను వచ్చాను హాస్పిటల్ నుంచి.
వచ్చావు,
వచ్చి వద్దని చెప్పి చెప్దామని కాలేజ్ కాడికి వెళ్ళేసరికి నువ్వు నాకు కావాలని చెప్పి వచ్చింది.
మళ్ళీ రివర్స్ అయింది అమ్మాయి. ఎందుకు? ఆ అమ్మాయి కోసం ప్రాణత్యాగం చేసేసిన లవర్వి, నాకు నువ్వే కావాలనగా నువ్వు మళ్ళీ మెల్ట్ అయిపోయావా? టెంప్ట్ అయిపోయి అమ్మాయిని తీసుకుని వెళ్ళి పెళ్లి చేసుకున్నావా?
ఇక నేను చేసుకున్నాను మేడం.
ఎక్కడ?
గుళ్ళ సికింద్రాబాద్ నరసింహస్వామి గుళ్ళో చేసుకున్నాం
వాళ్ళు క్రిస్టియన్స్, మీరు హిందూస్.
మేడం.
గుడికి వెళ్ళి మీకు మీరే పెళ్లి చేసుకున్నారా? పంతులు చేశాడా?
మా మేనమామ చేసింది.
పంతులు చేయాలి కదా, పంతు పంతులు చేశాడు.
పంతులు చేశారు చేశారు.
మీ మేనమామ విట్నెస్గా ఉన్నాడు అక్కడ ఆ టైంకి.
అవును అవును.
ఫొటోస్ ఉన్నాయా? మ్యారేజ్ ఫొటోస్ అవి
మ్యారేజ్ ఫొటోస్ ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఏం లేవు, అన్నీ తీసుకొని వెళ్ళిపోయారు రీసెంట్గా.
అసలు ఉన్నాయి, ఉండడం అయితే ఫోటోలు కూడా దిగారు.
ఉన్నాయి ఉన్నాయి మేడం, అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి.
ఓకే. తర్వాత ఏమైంది? అప్పటికి మేజరేనా అమ్మాయి?
మేజరే.
బతికిచ్చావు. తర్వాత
అట్లా చిన్న మంచి మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాము, అంతా హ్యాపీగా ఉన్నాం హ్యాపీగా ఉన్నాం.
మీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసారు, మీరు మీ వైఫ్ ఉంటున్నారు. పిల్లలా మీకేమన్నా?
ఒకటి మిస్‌క్యారేజ్ అయిందండి.
హ్మ్. ఓకే.
వన్ ఇయర్ కింద.
ఎప్పుడయింది మీకు marriage?
Two thousand seventeen.
సెవెంటీన్‌లో marriage అయింది. అ అదొక టూ ఇయర్స్, త్రీ ఇయర్స్, ఇదొక ఫైవ్ ఇయర్స్. దగ్గర దగ్గర seven eight years marital relation.
ఆ!
హ్మ్. తర్వాత ఏమైంది?
అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నేనంటే ఇష్టం లేదు.
అవును. ఫస్ట్ నుంచి ఇష్టం లేదు.
ఇష్టం లేదు.
ఆ!
ఇక చిన్న చిన్న గొడవలలో మేమిద్దరం కలిసిమెలిసి కొట్టుకోవడం అది జరిగింది.
మీరేమన్నా జాబ్ జాయిన్ అయ్యారా?
నేను పెయింటింగ్ వర్క్ చేస్తాను మేడం.
ఓకే.
పెయింటింగ్
ఇంట్లో మీ అక్క మీ అక్కకి మ్యారేజ్ అయిందా?
అయింది మేడం.
మీ సిస్టర్‌కి, చెల్లికి?
అయింది మేడం.
సో, మీకు మ్యారేజ్ అయింది. వాళ్ళిద్దరూ బయటికెళ్ళిపోయారు పెళ్ళిళ్ళు చేసుకొని. మీరు ఇంట్లో హ్మ్.
పెద్దక్క దగ్గర మమ్మీ ఉంటుంది. పెద్దక్కకి డివోర్స్ అయిపోయింది చిన్నప్పుడే.
ఆ!
పాప చిన్నగా ఉన్నప్పుడు.
ఓకే. ఓకే. సో, ఇప్పుడు మీరు ఆవిడేమో మీ అమ్మగారు మీ అక్క దగ్గర ఉంటున్నారు.
ఆ!
మీరు మీ వైఫ్ ఉంటున్నారా?
ఉంటున్నాం మేడం. ఆ! ఉంటున్నాం మేడం.
ఉన్నారు. హ్మ్.
ఉన్నాం కానీ ఎయిట్ మంత్స్ నుంచి కలిసిలేము.
ఆ! Eight years, seven years marital రిలేషన్‌లో ప్రెగ్నెన్సీ ఎందుకు రాలేదు? ఒకసారి మిస్‌క్యారేజ్ ఎందుకయింది?
మిస్‌క్యారేజ్ అయింది మేడం.
ఎందుకు?
ఇక అది తెలియదు.
హ్మ్.
ఆమెకి నీటి బుడగలు ఉండే మేడం.
ఓకే. హ్మ్.
హాస్పిటల్‌లో చూపించాను. దగ్గర మంచిగా ఉన్నాం మేడం.
ఈ సెవెన్ ఇయర్స్ మీరు బానే కలిసున్నారా? హ్మ్. తర్వాత ఏమైంది?
మధ్యలో ఒక టూ ఇయర్స్ కింద ఒక తను ఒక పర్సన్ తోటి మాట్లాడింది మేడం.
హ్మ్.
అంటే మా ఏరియాలో ఉంటుంది. నాకు తెలియకుండా ఫోన్లు మాట్లాడడం అది జరిగింది. నాకు అసలు నేను వర్క్కి వెళ్తా, ఈవినింగ్ వస్తా.
హ్మ్.
ఆమెకి మ్యారేజ్ అయిన ఫోర్ ఇయర్స్ వరకు వర్క్ పంపించలే మేడం.
ఓకే.
ఇక బలవంతంగా నేను వెళ్తా అది అంటే పంపించాను. సరే నీ ఇష్టమ్మా అది ఇది అని చెప్పి పంపించేశాను.
హ్మ్.
అయితే ఈ టూ ఇయర్స్ కింద ఒక నేను ఒక అన్నతో తిరుగుతామాట. అన్న అన్న అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్తా, వాళ్ళు మన ఇంటికి వస్తారు, అది ఏం జరిగింది.
హ్మ్.
తను ఏంటంటే ఫోన్ మాట్లాడు బ్లాక్మెయిల్ చేస్తారు ఏమో జరిగింది.
హ్మ్.
అయితే వాళ్ళ మిస్సెస్ నాకు చెప్పింది, సూర్య ఇట్లా జరుగుతుంది అది ఇది అంటే లేదు వదినా అని చెప్పి నేను కవరింగ్ చేసిన. నాకు తెలియకముందు ఆమె వచ్చి ఇంటికి వచ్చి ఆమె మా మిస్సెస్ని కొట్టిందంట.
ఓకే.
అయితే నేను అడుగుతుంటే ఆమెకు ఫీవర్ వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయింది. అది నాకు చెప్పలేదు స్టోరీ. తనంత అన్నాన్ని ఎవరిని అంటాను, తన భార్య వచ్చి నాకు చెప్పింది స్టోరీ ఇటు ఇటు అనేసరికి నేను కోపంతో వెళ్ళి ఒక రెండు మూడు దెబ్బలు కొట్టిన.
ఓకే. హ్మ్.
కొట్టేసరికి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పిన, వాళ్ళ నాయనమ్మకి, వాళ్ళ డాడీ, వాళ్ళ మమ్మీ.
మీ అత్తామామ మాట్లాడతారా మీతో?
మాట్లాడతారు, వెళ్తాం.
ఆళ్ళింటికి మీరెళ్తున్నారా? ఎన్ని సంవత్సరాల నుంచి?
అంటే పెళ్ళైన six months three months four months నుంచి కలుసు.
పెళ్ళైన ఎంత కాలానికి?
నేను ఎక్కువ వెళ్ళాను, ఈ అమ్మాయిని పంపిస్తాను.
యాక్సెప్ట్ చేశారు. ఆ! ఓకే.
అయితే చెప్పాను ఇట్లా ఇలా జరిగింది, మనం బిడ్డ ఇట్లా చేసింది అది అంటే
వాళ్ళ ఇంట్లో ఏదైనా మ్యారేజ్‌లవి జరిగినాయా? మిమ్మల్ని పిలిచారా? ఆళ్ళ అన్నదమ్ముల పెళ్ళిళ్ళు గాని వాటి?
పిలుస్తారు. తక్కువ అంటే నేను తక్కువ వెళ్తా.
అసలు తక్కువ కదా! ఎళ్ళావా ఒక్కసారన్నా అని?
వెళ్ళిన.
ఆ! ఓకే.
అయితే చెప్పేసరికి నీదే తప్పు అది అని చెప్పి నాతో లెటర్ రాపించుకొని ఇంకొకసారి కొట్టాను అది అని చెప్పి అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయినారు చెప్పకుండా.
హ్మ్. ఈవిడెళ్ళిపోయింది.
తీసుకొని వెళ్ళిపోయాను నేను లేని టైంలో.
ఓకే.
నేను ఒక టూ త్రీ డేస్ తర్వాత ఉందిగా మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉంది కదా వస్తుంది కదా అని చెప్పి నేను వెయిట్ చేసి ఫోన్ చేసిన.
హ్మ్.
మామయ్య ఉందా అది అంటే నువ్వే కిడ్నాప్ చేసినా పోలీస్ కంప్లైంట్ పెడతా అని చెప్పి చెప్పేసరికి
ఏది ఓ రెండు, మూడు రోజుల తర్వాత. హ్మ్.
చెప్పేసరికి నాకు టెన్షన్ తోటి నేను ఫ్రెండ్స్ తోటి ఆల్కహాల్ తీసుకొని కార్ తీసుకొని వెళ్ళిపోయాను వాళ్ళ ఇంటికి. టెన్షన్ తోటి భయపడి, లేదు మా ఇంట్లో లేదు నువ్వే కిడ్నాప్ చేసినావు అని చెప్పి చెప్పేసరికి.
కాదే మీ ఆవిడని మీ అత్త మామ తీసుకెళ్లారని నీ ఉద్దేశం? మీ మామయ్య
నాకు వేరే వాళ్ళు చెప్పారు. నేను వర్క్కి వెళ్ళిన, వచ్చేసరికి ఇంట్లో లేదు.
అవును, ఫోన్ చేసి కనుక్కుంటే అయిపోయేది కదా.
Switch off.
అవును, ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే నీకు కన్ఫర్మేషన్ రాకుండా రెండు మూడు రోజులు ఎలా ఉంటావు నువ్వు?
ఎప్పుడైనా అక్కడికి వెళ్తుంది కదా అని చెప్పి నేను
కన్ఫర్మేషన్ అయితే తీసుకోవాలి కదా, నువ్వు అనేసుకుంటే అట్లా. ఇప్పుడు మీ మామయ్య అన్నదే నిజం, నువ్వు తిట్టావు కొట్టావు, వాళ్ళ నాన్న వచ్చి మీతో ఏదో లెటర్ రాయించుకున్నాడు, ఇంట్లో వదిలేసి వెళ్ళాడు, ఆ అమ్మాయి కోపం వచ్చి బయటికి వెళ్ళిపోయింది ఎక్కడికో, ఎవడో కిడ్నాప్ చేశారు. అవునా?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.